హాయ్ అండి. లెహంగా అయితే ఒకసారి చూసేయండి. నేనైతే ఇది ఫోర్ మీటర్స్ క్లాత్ అయితే కుట్టాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా కుట్టుకోవచ్చు. లుక్ అయితే చూసారు కదా మనకి. అలాగే నడుం కానీ, ఆ లెహంగా హ్యాంగిల్స్ కానీ మనకి లెహంగా లుక్ అయితే ఈ విధంగా వచ్చింది. ఫస్ట్ మనకి ఏంటంటే దీనికి కావాల్సింది ఫోర్ మీటర్స్ మెయిన్ క్లాత్, అలాగే లైనింగ్ అయితే టూ మీటర్స్ అయితే తీసుకున్నాను. లైనింగ్ అయితే ఇది మనకి ఇది పక్కన పెట్టేసుకుందాం. మొత్తం శారీ అంతా కూడా ఒకేలా వచ్చింది. ఫస్ట్ శారీ ఫోర్ మీటర్స్ తీసుకున్నాక ఇది మనకి ఫోల్డ్లా చేసుకోవాలి. శారీ అంతా ఇలా వచ్చింది చూసారు కదా, ఒకే డిజైన్లో అయితే వచ్చింది. కలర్స్ అయితే మిక్సింగ్ ఇలా వచ్చి ఒకే కలర్లో వచ్చింది. మొత్తం శారీ అయితే శారీ ఫోల్డ్ చేసుకున్నట్టు మొత్తం ఫోల్డ్ చేసి ఇలా వేసుకోవాలి. నేను పొడవు అయితే ఇలా తీసుకుంటున్నాను, థర్టీ నైన్ అయితే తీస్తున్నాను. మనకి లెంత్ అయితే మొత్తం కూడా బెల్ట్తో సహా ఫార్టీ వన్ రావాలి. మెయిన్ ఇలాగేంటంటే చూసుకొని ఇక చూడండి ఫార్టీ వన్ రావాలి కదా, నైన్ అయితే నైన్ ఇంచెస్ తీస్తున్నాను. టూ ఇంచెస్ ఎలాగా బెల్ట్కి వస్తుంది, టూ ఇన్ అండ్ హాఫ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే బెల్ట్కి వచ్చేలాగా నేను కట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకి లెహంగా పొడవు అయితే ఇలా కట్ చేసుకోవాలి. థర్టీ నైన్ అయితే తీస్తున్నాను చూడండి. థర్టీ నైన్ ఇలా తీసుకున్నాం కదా, మొత్తం రెండు సైడ్లు కూడా ఇలా పొడవు చూసుకొని ఒక స్ట్రైట్ మార్క్ చేసుకొని నీట్గా ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ పైన వచ్చిన దాంట్లోదే మనకి బెల్ట్కి అయితే తీస్తాము. చూసారు కదా బార్డర్ వచ్చింది కట్ చేయగానే ఆ క్లాత్లోదైతే తీసుకోవాలి. అలా లైనింగ్ అయితే టూ మీటర్స్ తీసాం కదా, అది ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇది ఎంత లెంత్ ఉందో అంత పైన ఇలా వేసుకోవాలి. కరెక్ట్గా టూ మీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇలా జాయింట్ చేసుకుని కుట్టేటప్పుడు మనకి ఒక సైడ్కి అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి లెహంగా లైన్ కట్ చేస్తాం కదా, ఇప్పుడైతే ఆ బోర్డర్లో అయితే నడుము లూజ్ ఎలా తీసుకోవాలో చూడండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని మనకి పొడవు అయితే సిక్స్ ఇంచు ఉండేలా చూసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచి పోయిన మనకి టూ అండ్ హాఫ్ వస్తుంది వెడల్పు. అలాగే పొడవు అయితే పద్దెనిమిది ఇంచులు తీసుకుంటున్నాను. వన్ ఇన్ టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్కి వెళ్ళిపోద్ది. రెండు సైడ్లు కూడా మనం ఫోల్డ్ చేయాలి కాబట్టి చూడండి కరెక్ట్గా నేను సిక్స్ ఇంచు ఉండేలా చూ తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఉండాలంటే కట్ చేసుకోవచ్చు, లేదా నడుం బెల్ట్ మనకి ఇంకా టూ అండ్ హాఫ్ ఎక్స్ట్రా అనుకుంటే టూ ఇంచెస్ వచ్చేలాగా ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ కట్ తగ్గించుకుంటే సరిపోతుంది. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు లెహంగా ఎలా కుట్టుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను మొత్తం క్లాత్ అంతా కూడా ఇలా తీసుకొని ఒక సైడ్ అయితే ఇలా నడుం దగ్గర మనకి పట్టీ వచ్చే సైడ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక త్రీ ఇంచెస్ పొడవు అయితే కుట్టుకోవాలి. సైడ్లు కూడా ఇలా త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. చూసారు కదా ఎలా ఫోల్డ్ చేసానో, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి రెండు సైడ్లు కూడా. అలాగే ఫోల్డింగ్ అయితే మనకి ఎంత ఎడల్పులో పెట్టుకోవాలో చూడండి, నేను నార్మల్గా అయితే చూపిస్తున్నాను. ఇలా టూ ఇంచెస్ ఎడల్పు వచ్చేలాగా మనకి ఫోల్డింగ్ ఏంటంటే ఆ ఫోల్డింగ్ కిందకల్లా ఇంకా ఒక హాఫ్ ఇంచ్ ఇలా వెళ్ళేలాగా చూసుకోవాలి క్లాత్. అప్పుడే మనకి క్లాత్ అంతా కూడా ఒకే లెవెల్లో అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనకి ఫోర్ మీటర్స్ తీసుకున్నాం కాబట్టి మనకి కరెక్ట్గా రావాలంటే ఇలా తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుంది.
క్లాత్ మొత్తం కూడా డబుల్ ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా సెంటర్లో అయితే ఘాట్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ తీసుకున్న క్లాత్ని అయితే మొత్తం కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసి కరెక్ట్గా సెంటర్లో చిన్న ఘాట్ పెట్టుకుంటే ఫ్రంట్ సగం క్లాత్ అలాగే బ్యాక్ సగం క్లాత్ అయితే వస్తుంది. ఇలా ఘాట్ పెట్టుకోవడం వల్ల అయితే మనకు అంచనాగా ఎంత కరెక్ట్గా ఫ్రంట్ ఎంత వస్తుందో బ్యాక్ ఎంత వస్తుందో తెలిసిపోతుంది. అలాగే ఇప్పుడైతే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఎలా ఫోల్డ్ చేయాలో, అలా నీట్గా అయితే ఇలా క్లాత్ అంతా మన కిందకి వెళ్ళేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక టూ ఇంచెస్ పొడవు ఉండేలాగే చూసుకోవాలి, ఒకే లెవెల్లో వచ్చేలా చూసుకోవాలి. మీకు ఇంకా కరెక్ట్గా అంచనా రాకపోయిందంటే మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. క్లాత్ అంతా మనకి అడ్జస్ట్ చేసి కుట్టాలి కాబట్టి ఇదే కొలత మీద నీట్గా ఫోల్డ్ చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా నేను ఏ విధంగా పెడుతున్నానో అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇలా ఫోల్డ్ చేస్తేనే అడ్జస్ట్ అవుతుంది, లేకపోతే నడుము అన్నది ఎక్కువైపోతుంది. క్లాత్ ఏమీ తక్కువ అవ్వదు, క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి ఇలా ఫోల్డ్ చేయడం వల్ల నడుము అన్నది అక్కడ పర్ఫెక్ట్గా మనం ఎన్ని ఇంచులు అయితే తీసుకున్నామో అంత కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఘాటు దగ్గరికి అయితే పదిహేడు ఇంచీలు వచ్చేలా చూసుకోవాలి. ఆల్రెడీ నడుము లూజ్ అయితే డబుల్ ఫోల్డ్ చేసుకొని పద్దెనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, వన్ ఇంచి ఖర్చు పోయినా పదిహేడు ఇంచీలు ఉంటుంది కాబట్టి మనకి ఇలా పదిహేడు ఇంచులు లూజ్ వచ్చేలాగా అది ఘాటు దగ్గర సగానికి వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా సగం అయ్యాక లూజ్ చూసుకుంటే కరెక్ట్గా పదిహేడు ఇంచీలు అయితే వచ్చింది. ఈ మిగతా క్లాత్ కూడా మళ్ళీ ఆ పదిహేడు ఇంచీలు వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడు మనకి బెల్ట్కి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కువైనా సరే మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది, ఫోల్డ్ చేసినా నీట్గా రాదు. అందుకే ఫస్ట్ మనం కుట్టేటప్పుడే ఆ సగం కుట్టేటప్పుడే అక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదని చూసుకొని మిగతా క్లాత్ అంతా కూడా అదే విధంగా వచ్చేలాగా చూసుకొని కుట్టినట్టయితే మనకి లెహంగా నడుము బెల్ట్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ ఫోల్డింగ్స్ కానీ అలాగే బెల్ట్ కానీ ఇలా చూస్తారు కదా, మొత్తం కూడా ఇలా కుట్టుకున్నాం కదా. ఇది రెండు సైడ్లు కూడా విక్కలుగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ లైనింగ్ని కూడా ఇలాగే నీట్గా కుట్టుకోవాలి ఫోల్డ్ చేసుకొని. అది టూ మీటర్సే ఉంటుంది కాబట్టి కొంచెం దూరం దూరంగా ఇలా గ్యాప్ చూసుకొని చూడండి ఎలా వచ్చాయో. ఇలా గ్యాప్ ఇచ్చి నీట్గా కుట్టుకున్నాక మెయిన్ క్లాత్ని లైనింగ్ని ఒకసారి అయితే నడుం దగ్గర జాయింట్ చేసుకోవాలి. అదే లో లూజ్ వచ్చేలాగా చూసుకోవాలి. నడుం లూజ్ అయితే ఆల్రెడీ చూసాం కదా మెయిన్ క్లాత్కి, లైనింగ్ కూడా కుట్టేటప్పుడు అదే లూజ్ వచ్చేలా చూసుకొని రెండు కలిపి మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే లైనింగ్ పెట్టి దానిపైన అయితే ఇలా మెయిన్ క్లాత్ని పెట్టి అయితే కుడుతున్నాను. ఆల్రెడీ మనం కుట్టి వేసింది ఉంటుంది కదా, అదే కుట్టు పైన వచ్చేలా చూసుకోవాలి. బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు కుట్టు తేడా వచ్చిందంటే అంటే కుట్టు క్లియర్ కనిపించిపోతుంది మనకు. హాఫ్ ఇంచి అయితే తీసుకుంటాం కాబట్టి ఖర్చు అదే హాఫ్ ఇంచి ఖర్చు ఉండేలాగా కుట్టుకుంటే సరిపోతుంది. రెండు కూడా ఇలా కలిపి అయితే జాయింట్ చేసుకోవాలి. అయితే మనకి ఇది లెహంగా అయితే డౌన్ అయిపోయింది కదా, ఇప్పుడు మనకి నడుం బెల్ట్ పట్టి అయితే చూసుకోండి. ఇలా లూజ్ అయితే పొడవు చూసుకున్నాం కదా, ఇలా వన్ ఇంచి మనకి లోపలికి వెళ్ళిపోయేలాగా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ అదే ఫోల్డ్ మీద కుట్టు వేసామంటే రెండు సైడ్లు కూడా సరిపోతుంది. మనం తీసుకున్న క్లాత్ లూజ్ అవుతున్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసేలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ సైడ్ అయితే ఇలా జాయింట్ చేస్తాం కదా, సెకండ్ది కూడా సేమ్ అలాగే ఒక హాఫ్ ఇంచి ఇలా ఉండేలా చూసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఒకేలా ఫోల్డ్ చేసామంటే మనం తీసుకున్న లూజ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. సెవెంటీన్ ఇంచెస్ అనుకున్నాం కదా, అదైతే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే అయిపోయింది కదా. ఇప్పుడు లెహంగానైతే దీనికి బెల్ట్కి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. నేనైతే చూడండి ఇలా హాఫ్ ఇంచి తీసుకున్నాం కదా, మనకి రివర్స్లో ఇలా ఫోల్డ్ చేశాక ఇలా బెల్ట్ లూజ్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే ఇలా రైట్ సైడ్ బెల్ట్ డౌన్కి వేసుకొని రెండు సైడ్ ఇలాగ జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ లైనింగ్ని అయితే ఎలా జాయింట్ చేస్తామో ఈ బెల్ట్ కూడా నడుము పట్టి కూడా సేమ్ అలాగే నీట్గా ఒక సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. కానీ రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి, ఎందుకంటే మనకి బెల్ట్ ముడతలు పడిపోతూ ఉంటుంది. అది మనకి కుట్టేటప్పుడే అది రైట్ సైడ్ అనుకోండి మనం అడ్జస్ట్ చేసి కుట్టుకున్నందుకు అవుతుంది కాబట్టి ఇలా చూసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగైతే కుట్టేస్తాం కదా, ఇది ఇలా పైకి వచ్చి మనకి ఫోల్డింగ్ చేసుకోవాలి లోపలికి ఒక హాఫ్ ఇంచ్, అలాగైతే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అదే లోపల సైడ్ అయితే ముడతలు వచ్చినా రైట్ సైడ్కి అయితే పర్ఫెక్ట్గా రాదు. ఎప్పుడైనా సరే మనకి ఇలా రైట్ సైడ్కి వచ్చేలాగే చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అన్నది మనకి ఆ ముడతలు వచ్చినా ఏదైనా క్రాస్ వచ్చినా సరే అడ్జస్ట్ చేసుకున్నందుకు అవుతుంది కాబట్టి ఈ విధంగా నీట్గా కుట్టుకుంటే ఫ్రంట్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రైట్ సైడ్ చూడండి, లోపలికైతే ఒక హాఫ్ ఇంచే ఉండాలి. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎక్కువ ఫోల్డ్ చేసినా సరే క్లాత్ అంతా ఇలా చూడండి రివర్స్లో చుట్టిపోతుంది అనమాట. మనకి ఎంతైతే లోపల ఫోల్డ్ చేస్తామో స్టార్టింగ్ చివరికి వచ్చే వరకు అదే ఫోల్డింగ్ మెయింటైన్ చేయాలి. ఇలా మొత్తం కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది, ఎక్కడ కూడా మనకి ముడతలు రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లోపల సైడ్ కానీ అలాగే బయట సైడ్ కానీ చాలా బాగా వచ్చింది. అలాగే దీనిపైన అయితే ఒక హాఫ్ ఇంచ్ ఇలా గ్యాప్ చూసుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకుంటే ఈ నడుం బెల్ట్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సెకండ్ కుట్టు కూడా మనం ఇలా వేసుకున్నట్టయితే నడుం పట్టి మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది తేలకుండా. అలాగే నడుంకి పట్టినట్టుగా ఉండాలంటే పైన అయితే మనకి కంపల్సరీగా సెకండ్ది కూడా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా సెకండ్ది కూడా స్ట్రైట్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇది అయిపోయాక సైడ్లు ఏంటంటే మనకి నడుం belt already two and half inches పొడవు ఉంటుంది కాబట్టి ఆ కిందన ఒక వన్ ఇంచి ఉండేలా చూసుకొని అక్కడి నుంచి మనం ఫోల్డ్ చేసుకోవాలి. వన్ ఇంచి ఉంటే సరిపోతుంది. ఆ పైన చిన్న బాగా రఫ్ లాగి అలాగే మెయిన్ క్లాత్ని లైనింగ్ని సపరేట్ చేసుకొని ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని అయితే జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా సైడ్కి లైన్ సపరేట్ చేసుకొని మెయిన్ క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. మెయిన్ క్లాత్ కుట్టుకున్నాక మళ్ళీ అక్కడి నుంచి సేమ్ మళ్ళీ రఫ్ లాక్కొని లైనింగ్ కుట్టు వేసుకున్నట్టయితే మనకి లెహంగా అన్నది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీ అండి లెహంగా కుట్టుకోవడం అయితేని. శారీలో క్లాత్ అయినా పర్లేదు, లేదా మనకి బయట తీసుకున్న క్లాత్ అయినా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. అయితే మళ్ళీ చూడండి, స్టార్టింగ్ నుంచి అయితే కుడుతున్నాను కదా, ఈ మెయిన్ క్లాత్ని సపరేట్ చేసుకొని లైనింగ్ కూడా సేమ్ అలాగే ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. లైట్గా ఖర్చు ఉంచుకొని జాయింట్ చేసుకున్నట్టయితే లెహంగా రెడీ అయిపోతుంది. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు.
అలాగే మనకి లూజు పొడవు అంతా కొలత అయితే కరెక్ట్ మెజర్మెంట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మనకి పట్టి దగ్గర ఇలా లాడా తీసుకోవాలి. లాడా తీసుకున్నా పర్లేదు, లేదా ఎలాస్టిక్ వేసుకున్నా పర్లేదు. నేనైతే లాడా తీసుకుంటున్నాను. హ్యాంగిల్స్ అయితే వాళ్ళు పెట్టమన్నారు కొంచెం లుక్ వచ్చేలాగా. ఫస్ట్ నీట్గా ఇలా కుట్టుకున్నాక పిన్నిస్ తోటి అయితే మొత్తం కూడా లాడా అయితే ఎక్కించుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా పిన్నిస్తో అయితే మనకి ఈజీ అయిపోతుంది. ఇలా పిన్నిస్తో ఎక్కించుకున్నాక అది లాడా కూడా నడుము చూసుకొని ఆ కిందకి ఎంత పొడవు అయితే కావాలనుకుంటున్నామో అంత పొడవు ఫస్టే చూసుకొని నీట్గా కుట్టుకోవాలి. లాడ అంతా నీట్గా కుట్టుకున్నాక హ్యాంగిల్స్ అయితే మనకి పెద్ద సైజ్ రావాలంటే చూడండి ఫైవ్ అండ్ హాఫ్ అయితే లూజు పొడవు కూడా వచ్చేలా చూసుకోవాలి. నేనైతే ఫోర్ పీసెస్ అయితే ఒక సైడ్కి, అలాగే ఫోర్ పీసెస్ అయితే ఒక సైడ్కి, మొత్తం ఎయిట్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ సెంటర్లో ఇలా థ్రెడ్ పెట్టుకొని లాడా, అలాగే పైన రఫ్ లాగాం కదా, ఈ కిందన కూడా పైకి ఫోల్డ్ చేసినట్టయితే మనకి పొడవు ఎక్కువ రాదనమాట. ఒక సైడ్ నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకుంటే హ్యాంగిల్స్ అయితే ఇలా పెట్టుకున్నట్టయితే లెహంగా మనకి ఎక్కువ గేర్ వచ్చింది కాబట్టి ఇలా పెద్ద సైజ్ అయితే మంచి లుక్ వస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.